Hello friends, welcome to my channel. After long time మా బ్రదర్ అయితే ఇంటికి వచ్చాడు. యాక్చువల్గా ఎందుకు అన్బాక్స్ వీడియో చేయకూడదు అని చెప్పేసి నేను రాగానే బ్యాగ్ ఓపెన్ చేసేసాను. కానీ మళ్ళీ ఎందుకులే, ఎలాగో మనకు ఛానల్ ఉంది కదా, Unboxing వీడియో చేద్దాము, మా బ్రదర్ ఏం తీసుకొస్తాడు ఏం చెప్పేసి అని మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ తీస్తున్నాను అనమాట. యాక్చువల్గా మేము విజయనగరంలో ఉంటాము, అమ్మ వాళ్ళు వచ్చి పార్వతీపురం దగ్గర. సో ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడికే ఫస్ట్ వస్తాడనమాట. వాడు రావడం నాకు లక్కీ అనమాట. వాడు తెచ్చిన బ్యాగులన్నీ ఓపెన్ చేసేస్తాను, నాకేం కావాలో అవి తీసేసుకుంటాను అనమాట. మేము మా పిల్లలకి వేరే తీసుకొచ్చాడు వాచెస్ అనమాట. ఇవి మా చెల్లి వాళ్ళ పిల్లలకి తీసుకొచ్చాడు. కానీ ఇందులో కొన్ని నేను లేపేశాను, ఇవి చాలా బాగున్నాయని చెప్పేసి. వాడు అదే అంటున్నాడు, నీకు కావాలని చెప్తే నేను తీసుకొద్దును కదా అని. వాడు కొనేటప్పుడు ఎవరికి ఏం కావాలని చెప్పేసి అడుగుతాడు. నన్ను అడిగేటప్పుడు పిల్లలు చెప్పారు మాకు వాచెస్ తీసుకురా మామ్స్ అని చెప్పేసి, అందుకే వాచెస్ తీసుకొచ్చాడు. ఇవి ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళ ఫ్రెండ్స్ కానీ మా ఫాదర్ కానీ బాటిల్స్ అయితే తీసుకొస్తాడనమాట. సో ఫ్రెండ్స్ పార్టీ ఇవ్వడానికి అని చెప్పేసి. సో నెక్స్ట్ వాల్నట్స్ అనమాట ఇవి. ఇప్పటి వరకు చూపించను పిల్లలకి తీసుకొచ్చాడు కదా. ఇంకా ఇప్పుడు ఇది ఇంకో బాటిల్ అనమాట. వీటి గురించి నాకు అసలు తెలీదు. నార్మల్గా ఎప్పుడు ఫ్రెండ్స్ అడుగుతారు కాబట్టి తీసుకొస్తాడు. మా ఫాదర్ కూడా హ్యాబిట్ ఉందన్నమాట. సో మా ఫాదర్ కూడా ఒకటి తీసుకొచ్చాడు. సో నెక్స్ట్ ఇంకేం తీసుకొచ్చాడు ఏంటనేది చూపిస్తాను చూడండి. ఇవి గ్లాసెస్ అనమాట, చాలా తెచ్చుకున్నాడు వాడు. రేబాన్ కూడా తీసుకొచ్చాడు. రేబాన్ ఏదో ఉంటుంది, చాలా కాస్ట్లీ, నాకు తెలియదు. అవి కూడా తీసుకొచ్చాడు, చూపిస్తున్నాడు చూడండి. కానీ నేను ఇందులో ఒకటి తీసుకున్నాను. ఏం తీసుకున్నానో గెస్ట్ చేయండి. వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే ఫోర్స్ఫుల్గా అయినా నా దగ్గరికి వచ్చినప్పుడల్లా లాగేస్తాను. ఇవి మా పాప కోసం తీసుకొచ్చాడు అనమాట. ఇది మా బాబుకి. మా పాప స్మార్ట్ వాచ్ టైప్ అడిగింది, కానీ ఆ స్మార్ట్ వాచ్ టైప్లోనే ఇది తీసుకొచ్చాడనమాట. రెండు టైము డేటు చూపిస్తాయి. సో వాళ్ళిద్దరికి ఇవి తీసుకొచ్చాడు. ఒక్కొక్కటి 40 ఎంతో దిరమ్స్ పడిందంట, 40 30 చెప్పాడనమాట అప్పుడే. ఎందుకంటే వాళ్ళ డాడీ ఎప్పుడు వస్తారు కాబట్టి తీసుకొస్తారని. ఇవి యాక్సైలు మీ అందరికీ తెలుసు కదా, మా హస్బెండ్ కూడా తీసుకొస్తారు. సో నెక్స్ట్ ఇందులో వాచెస్ ఉన్నాయి, ఇంకొన్ని తీసుకొచ్చాడనమాట. మా ఫాదర్కి ఒకటి, అలాగా కొంతమంది ఫ్రెండ్స్ అడిగింది, మా చెల్లికి ఒకటి తీసుకొచ్చాడు. సో ఇది వచ్చి మా ఫాదర్కి అనుకుంటాను, నాకు తెలియదు, వాడు పడుకుని పోయాడు. నేను మట్టికి బ్యాగ్ అంతా ఓపెన్ చేసి చక్కగా తాళం తీసి బ్యాగ్ అంతా ఓపెన్ చేసేసుకున్నాను. ఇందులో చాలా బెల్ట్లు ఉన్నాయన్నమాట. సో నేను ఒక 2 బెల్ట్లు తీసుకుంటానని చెప్పేసి చెప్పానమాట వెళ్ళక ముందే, పడుకోకముందే. నేను ఆల్రెడీ నా దగ్గర వాచెస్ ఉన్నాయి, బ్లూ అండ్ పింక్ వాచెస్ ఉన్నాయి, స్మార్ట్ వాచెస్ యాపిల్ టైప్లో. సో నేనేమో ఇది తీసుకుందాం అనుకుంటున్నాను, బెల్ట్ చేంజ్ చేయడానికి అవుతుంది అనమాట. ఆరెంజ్ అండ్ బ్లాక్ తీసుకుందాం అనుకున్నాను. ఇగోండి ఈ బ్లాక్ ఆరెంజ్ పక్కన ఇటువైపు ఉన్న బ్లాక్ అండ్ ఆరెంజ్ సో ఇంకా నెక్స్ట్ ఇంతే అనమాట. ఈ బ్యాగ్లో స్టఫ్ అయితే ఇలా తీసుకొచ్చాడు. సేమ్ యాజ్ it ఈజ్గా మళ్ళీ పెట్టేస్తున్నాను. నేను ఏ స్పెట్స్ తీసుకున్నానో మీరు ఎవరైనా గెస్ట్ చేయండి. నేనైతే ఒకటి తీసుకున్నాను. మా పాపకైతే ఇందులోంచి ఇవి తీసేసుకున్నాను అనమాట. సో నాకు నచ్చాయి. వాళ్ళు చిన్నపిల్లలే కాబట్టి వాళ్ళకి చిన్న చిన్న పిలకలే ఉంటాయి. అందుకే మా పాప అయితే స్కూల్కి వెళ్తుంది కాబట్టి తీసుకున్నాను. నేనేం తీసుకున్నా సరే మా చెల్లి కానీ మా తమ్ముడు కానీ ఏమి అనరు. ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకే ఇస్తారు. ఇవ్వకపోయినా సరే నేనైనా బలవంతంగా లాగేసుకుంటాను. పెద్దాన్ని కదా, కాము ఊరుకుంటారు. సో అది చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. కొన్ని బుక్స్ తీసుకెళ్ళాడు అనమాట. ఇవి వాడికి సంబంధించిన అనుకుంటున్నాను. ఇది బ్యాగ్కి రెండో సైడ్ అనమాట. సో ఇందులో నేను కొన్ని డ్రై నట్స్ అడిగాను అనమాట. సో ఇదేదో వాటర్ బాటిల్లా ఉంది, తెలీదు మరి ఎవరికి తీసుకొచ్చాడా వాడికానా అని. నేను చూసిందే కాకుండా మా పిల్లలు వస్తారనమాట స్కూల్ నుండి, వాళ్ళకి కూడా ఏం కావాలో అవి తీసేసుకుంటారు ఇందులోన. సో అదే అంటున్నాడు అనమాట వాడు, నువ్వు ఎలా తీసావు అలా పెట్టు, మళ్ళీ మా అబ్బాయి వస్తాడు కదా దేవాన్షు, వాడు వచ్చిన తర్వాత మళ్ళీ వాడు కూడా చెక్ చేస్తాడు కదా అని చెప్పేసి మళ్ళీ ఎలా తీసుకొచ్చి మళ్ళీ నేను అలానే పెట్టేశాను. ఎందుకంటే వాళ్ళ మామ తీసుకొచ్చి వాళ్ళకి ఓపెన్ చేసి చూడాలంటే అదొక సరదా అనమాట. సో ఇందులోన ఇంకా ఇవి ఉన్నాయి, వీటిని ఏదో నట్స్ అంటారని మర్చిపోయాను. ఇవి చాలా బాగున్నాయి అని చెప్పేసి అని అన్నాడని ఒక 4 ప్యాకెట్స్ తీసుకొచ్చాడు. నేను ఒక 2 ప్యాకెట్స్ తీసుకుందాం అనుకుంటున్నాను, చూద్దాం మరి ఇంకెవరికైనా తీసుకొచ్చాడేమో. నాకైతే ఒక ప్యాకెట్ కన్ఫామ్గా ఉంటుంది. సో ఇవి లాస్ట్ టైము తీసుకొచ్చాడనమాట ఎక్స్టెన్షన్ బాక్సు. ఒక 2 తీసుకొస్తే నేను ఒకటి లేపేశాను. అలాగే పైన దీపావళికి పెట్టినప్పుడు కింద పడిపోయి అది పగిలిపోయింది. ఈసారి కూడా 2 తీసుకొచ్చాడు, చూడాలి మరి. ఇవి చాక్లెట్స్ అనమాట, ఎక్కువ తీసుకురాలేదు, వాళ్ళు బ్యాగ్ పట్టలేదని చెప్పేసి. చాక్లెట్స్ ఎలాగా మా హస్బెండ్ 45 డేస్కి ఒకసారి వస్తారు, తీసుకొస్తారు కాబట్టి. కానీ ఆయన తీసుకొచ్చినవి వేరు, వీడు తీసుకొచ్చింది వేరు. ఎలాగైనా చూడాలి మరి ఎవరికి తీసుకొచ్చాడో ఇంట్లో వాళ్ళకో తెలీదు. ఇది కీప్యాడ్ మొబైల్ అనమాట, మా ఇంటికి తీసుకొచ్చాడు అమ్మ వాళ్ళకి. నెక్స్ట్ వాడు ఎప్పుడు లాస్ట్ టైం వచ్చేటప్పుడు హైదరాబాద్ ఏరియా డ్యూటీ ఫ్రీలో స్వీట్స్ కొన్నాడు అనమాట. ఆ స్వీట్స్ అన్నీ మొత్తం మేమే తిన్నాము, మా పిల్లలు నేనే. అందుకే మా నాన్నమ్మ ఫస్ట్ ఇక్కడికి వచ్చేయి, ఫస్ట్ ఇక్కడికి వచ్చేయి అని. కానీ అలా వెళ్ళడనమాట, ఇక్కడికే వచ్చాడు. అది అక్కడికి వెళ్తే అది ఏమీ రానివ్వదు అని చెప్పేసి నాకు ఎప్పుడు వచ్చినా సరే ఇందులో ప్రతిదీ ఓపెన్ చేస్తాము మా పిల్లలు నేను. ఇందులో మాకేం కావాలో అవి తీసుకోగానే మిగతా ఎక్స్ట్రా లగేజ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ప్రజెంట్ వాడికి మ్యారేజ్ కాలేదు కాబట్టి మేము ఏం తీసుకున్నా ఏం చేసినా పర్వాలేదు. మరి ఇంకా పెళ్ళి అయిన తర్వాత చూడాలి ఎలా ఉంటుందో ఏంటనేది. సో ఇవి డేట్స్ అనమాట, చాలా బాగుంటాయి. మేము ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ఇవి చెట్టువి అనమాట. అలాగా నేను ఈ వ్లాగ్ చేస్తుండగా ఒక 2 తిన్నాను అనమాట, చాలా టేస్ట్గా ఉంటాయి. అమ్మాళ్ళకి తీసుకొచ్చాడు. ఫస్ట్ ఏమో సూపర్ మార్కెట్లో కొన్నివి, ఇవేమో అక్కడ పండినవి అనమాట. సో నేనైతే ఒకసారి ఒక 10 kg తీసుకున్నాను. అలాగా ఫ్యామిలీ వేరే వాళ్ళ ద్వారా. సో ఇవన్నీ పెర్ఫ్యూమ్ బాటిల్ ఎవరికో తీసుకొస్తున్నట్టున్నాడు, ఫ్రెండ్స్కి చాలా తీసుకొచ్చాడు. ఇవన్నీ కూడా అవే. నెక్స్ట్ ఇది నేనే ఇచ్చాను ఒకసారి కీ చైన్, మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చాడు. ఇవన్నీ కూడా పెర్ఫ్యూమ్ బాటిల్లే. ఇవి అన్నీ కూడా ఎవరికో తీసుకొచ్చినట్టున్నాడు, ఫ్రెండ్స్ ఎవరు అడిగారేమో తెలీదు. మళ్ళీ యాజ్ టీజ్గా పెట్టేస్తున్నాను నేను. సో ఇది ఇంకొక ఎక్స్టెన్షన్ బాక్స్ అనమాట, యూజ్ అవుతాయి కదా ఎప్పటికైనా. సో ఇవన్నీ కూడా ఇంకా ఇందులో పెర్ఫ్యూమ్ బాటిల్ ఒకటి ఉంటుంది, అది నేనే ఇచ్చాను, మళ్ళీ తీసుకొచ్చాడు, వాడు యూజ్ చేస్తున్నట్టున్నాడు. సో ఇంతేనండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.